కాకినాడ జిల్లా జగ్గంపేట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగ్గంపేట నియోజకవర్గం గోకవరం మండలంలో విస్తృత స్థాయి సమావేశంలో వైసీపీ ఇన్ఛార్జ్ తోట నరసింహ మీడియా సమావేశంలో మాట్లాడారు. నేను ఎంపీగా చేశాను మరియు మంత్రిగా చేశాను, ఎమ్మెల్యేగా చేశానని తెలుపుతూ మీరేం చేశారో అని తోట నరసింహం టీడీపీ ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూను అన్నారు. దానికి ప్రతిస్పందనగా ఈ రోజు ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ జగ్గంపేట పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ అనేక పదవులు చేయడం గొప్ప కాదు, నియోజకవర్గ సంక్షేమాన్ని ఏ రీతిలో తీసుకువెళ్లారు, ఎవరు తీసుకెళ్లారు అన్నది మాట్లాడాలని తెలిపారు.
శంకుస్థాపన చేశావు. కొండెక్కాలి అంత భూమి కావాలంటే. నువ్వు శంకుస్థాపన చేయడానికే ఓ పాతి సెంట్లు స్థలాన్ని నిల్ల చుట్టేసి అక్కడ శంకుస్థాపన చేసేసావు. కానీ అక్కడికి ఆడపిల్లలు వెళ్ళాలన్నా మగోళ్ళు వెళ్ళాలన్నా బేస్కాలర్ ఉంటారు, హాస్టల్ వాళ్ళు ఉంటారు. హాస్టల్ వాళ్ళకి ఎక్కడ కట్టినా పర్వాలేదు, కానీ బేస్ స్కాలర్స్ మాజీ మంత్రివర్యులు, పార్లమెంట్ సభ్యులు, శాసనసభ్యులు, పార్లమెంటు మాజీ ఫ్లోర్ లీడర్ అదే శాఖకి దాన్ని దించి ఏదో ఆలోచన చేసావు తప్పించి కనీసం దానికి బిల్డింగ్ కట్టించాలన్న ఆలోచన రాలేదా నీకు? నీ పేరు ఉంటుంది, వెయ్యాలి కదా. ఖాళీ మనం చేసుకోవాలి.
అవసరమైతే నిరూపించడానికి దారి లేదు నాకు. నేను ఒక రైతు పక్షపాతిగా డబ్బులు ఇచ్చాడు తప్పించి నీ పనులతో మాత్రం కాదు ఇది. తర్వాత నేను మళ్ళీ శాసనసభ్యుడు అయిన తర్వాత జగ్గంపేట నియోజకవర్గంలో అభివృద్ధి స్టార్ట్ అయిందని గర్వంగా చెప్పగలను. సిమెంట్ రోడ్లకు నిధులు తెచ్చాను, శంకుస్థాపన చేయించాను. ఆ శంకుస్థాపన చేసిన తర్వాత అందులో అంతర్భాగం తాళ్ళూరు లిఫ్ట్, అలాగే ఎల్లమిల్లి లిఫ్ట్, అది
మీద ఉన్నటువంటి రిపోర్ట్ ఏ ఊరికి ఏం చేయాలి, ఏ మండలంలో ఏం చేయాలి, ఏ గ్రామానికి ఏం చేయాలి, ఏంటి వాటి అవసరాలు ఏంటి.
అహర్నిశలు దాని మీదే ఆలోచన చేస్తాను. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను మళ్ళీ శాసనసభ్యుడు అయిన తర్వాత జగ్గంపేట నియోజకవర్గంలో అభివృద్ధి స్టార్ట్ అయిందని గర్వంగా చెప్పగలను. సిమెంట్ రోడ్లకి పెద్ద సమస్య కాదు. ఎందుకు చేయించలేకపోయావు? వస్తాను, దాని అసలు దానికి కూడా వస్తాను. ఎందుకు చేయించలేకపోయావు? దీని మీద చెప్పాలి నువ్వు ఖచ్చితంగా. రంకెలు వేయడం కాదు ప్రెస్ మీట్ పెట్టి, దీన్ని నువ్వు ఖచ్చితంగా చెప్పాల్సిన, దానికి కూడా నేను ఎక్కడ సంతోష సంశయించను. నువ్వు మాత్రం ఖచ్చితంగా నేను అడిగినటువంటి అన్నిటికీ కూడా సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం. ఈ సాక్ష్యాలన్నిటి నిన్నే నీ గ్రామంలో దగ్గర నిధులు తేవడం కోసం నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు ప్రాజెక్ట్ రిపోర్టును తయారు చేసి ఆయన అక్టోబర్లో నాకు టైం ఇచ్చాడు గడ్కరీ గారు. అక్టోబర్లో గడ్కరీ గారి దగ్గరికి వెళ్ళి.